ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే మాతాజీ.
అందరికీ నమస్తే. మనం
నమస్తే మాతాజీ.
నమస్తే అమ్మా, నమస్తే. మనం యోగ దర్శనాన్ని వింటున్నాము. యోగ దర్శనకారుడు ఆత్మ, మనస్సు, చిత్తము, అహంకారము, ఇంద్రియాలు, ఇంద్రియాల ద్వారా ఏదైతే మనం గ్రహిస్తామో, చక్షువుల ద్వారా రూపము, శ్రోత్రముల ద్వారా శబ్దము, నాలుక ద్వారా రుచి, త్వక్కు ద్వారా స్పర్శ, కర్ణము ద్వారా మనం అంటే నాసిక పుటల ద్వారా గంధము, ఇలా పంచ జ్ఞానేంద్రియాల ద్వారా మనము ఐదు విషయాలను గ్రహిస్తాం. కానీ ఈ జీవిత యాత్రలో మనమందరము కూడా జడ పదార్థాలని సేవిస్తూ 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 మన బుద్ధిని కూడా, అంటే బుద్ధి జడమే, ఆ జడము జడ పదార్థాన్ని సేవించి సేవించి చైతన్య తత్వమైన ఆత్మస్వరూప తత్వాన్ని మనమందరం కూడా మర్చిపోయాం. ఆత్మస్వరూపాన్ని విభిన్నముగా చూసింది ఋషులే, బృహత్ పృథక్ వేరుగా చూసింది ఋషులు. అందుకనే ధ్యానము యొక్క గొప్పతనాన్ని పతంజలి మహర్షి అంటే యోగ దర్శనాన్ని ప్రారంభించేటప్పుడు అథ యోగానుశాసనం అన్నాడు. అంటూ యోగ చిత్తవృత్తి నిరోధ అన్నాడు.
మీరు ఈ సంపూర్ణ బ్రహ్మాండాన్ని తెలుసుకోవాలన్నా లేదా మీ పిండము యొక్క అణువణువుల యొక్క స్థితి తెలుసుకోవాలన్నా ముందు మీరు శాసనములో ఉండాలి, అంటే నియమావళిని పాటించగలగాలి. నిన్న కుదిరింది ధ్యానం చేశాము, నిన్న కుదిరింది ధర్మాచరణ చేశాము, ఈరోజు ఏదో వస్తువుకి లోబడి అధర్మాచరణ, అసత్యాచరణ, ఇలా ఈ విధముగా మిశ్రిత కర్మలు చేస్తే మనము లక్ష్యాన్ని నెరవేర్చుకోలేము అంటాడు పతంజలి మహర్షి. మనం చాలా జాగ్రత్తగా మానవ జీవితం యొక్క సార్థకతని తెలుసుకోవాలి. ఈరోజు సూత్రం ఏంటి అంటే క్షీణవృత్తే రభిజాతస్యేవ మనేర్ గ్రహీత్రి గ్రహణ గ్రాహ్యేషు తత్స్థత తదంజనత సమాపత్తి అంటాడు. ఎప్పుడైతే మనం అష్టాంగ యోగమును అనుసరిస్తున్నామో, నియమితముగా అనుసరిస్తున్నామో, ఆహారములో కానీ, వ్యవహారములో కానీ, మనస్సున కానీ, చిత్తమున కానీ, బుద్ధి అందు కానీ రజః తమః గుణాలని పూర్తిగా తొలగించుకున్నాం. సోమరితనము లేదు, అసూయ లేదు, రాగద్వేషాలు కూడా లేవు. చిత్తమున సత్వమునకు అతీతమైన ఒక ప్రకాశ స్థితి, నిర్మల స్థితి ఉంది. ఎందుకంటే మనం నిరంతరము యోగాభ్యాసము చేసి నియమితముగా మన దినచర్యని జల్లడబట్టేసుకుని వాక్కు ద్వారా కానీ మనస్సు ద్వారా కానీ ఏ విధముగా కూడా చిత్తమున మనము వికారాలు లేకుండా జాగ్రత్త పడ్డాం. ధ్యానాన్ని చాలా లోతుగా అవలంబించుకునే స్థితికి వచ్చేసాం. ఇక చిత్తమున తమో గుణము లేదు, రజోగుణము కూడా లేదు. అయితే సత్వం ఉంది లేదా ప్రకాశ స్థితి ఉంది. అప్పుడు ఏమవుతుంది? మీరు ఒక స్ఫటికమణిని తీసుకోండి, ఒక కాంచి గాజే తీసుకోండి, కాంచి గాజు గ్లాస్. అది చాలా నూతనముగా ఉంది, చాలా శుద్ధంగా ఉంది. మీరు ఆ కాంచి గ్లాసు ఒకలాంటి క్రీమ్ వైటిష్ గ్లాస్ లాగా ఉంది.
అందులో చాలా శుద్ధమైన నీరు నింపారు. నింపి మీరు కూర్చున్న దగ్గర ఎదురుగా ఆ చషకములో, ఆ గ్లాస్లో శుద్ధమైన నీరు పోసారు. గ్లాస్కి బయట వెనక సైడు మీరు రెడ్ రోజ్ ఫ్లవర్ పెట్టండి. ఇటు నుండి చూస్తే మీకేమనిపిస్తుంది? రెడ్ కలరే కనబడుతుంది. కొద్దిసేపు అయ్యాక మీరు ఆ మణి దగ్గర, ఆ స్ఫటిక వస్తువు దగ్గర ఎల్లో పసుపు రంగు పువ్వు పెట్టండి, మీకు అది పసుపులాగా కనబడుతుంది. ఎందుకంటే గ్లాస్, ఈ స్ఫటికం అనే గ్లాస్ ఏదైతే ఉందో అది చాలా శుద్ధంగా ఉంది, దానికి ఏ రంగు లేదు, అందులో ఎటువంటి మలినాలు లేవు, చాలా శుద్ధంగా ఉంది, క్లీన్గా ఉంది. అలా క్లీన్గా ఉండడం వల్ల ఇప్పుడు ఆ గ్లాస్ చాలా క్లీన్గా ఉండడం వల్ల, చాలా శుద్ధముగా ఉండడం వల్ల దాని ఎదురుగా ఏ ఫ్లవర్ పెడితే ఎలా అగుపడుతుందో అలాగే మన చిత్తమున రజోగుణం లేదు, తమో గుణము లేదు, చిత్తం చాలా శుద్ధంగా ఉంది. దీన్ని ఎవరో శుద్ధి చేయలే, మనమే ధర్మాచరణ ద్వారా, సత్యాచరణ ద్వారా, యోగ మార్గంలో ఉన్న గురువుల చరిత్రలు చదివి మన మనస్సుని మనము ప్రకృతికి పరమైన వస్తువులని ఎన్ని కోల్పోవాల్సి వచ్చినా వాటన్నింటినీ కూడా త్యజించుకుంటూ త్యజించుకుంటూ ఒక ఉన్నతమైన స్థితికి వచ్చాం మనం. ఇప్పుడు ఈ చిత్తమున పరమాత్ముడు ఎదురుగా ఉంటే పరమాత్ముని ప్రకాశమే పడుతుంది.
అందుకనే ఆత్మ చిత్తమునకు ఎదురుగొస్తే ఆత్మ ప్రకాశమే ఉంటుంది. ఎలా? స్ఫటికమణి ముందు అది శుద్ధముగా ఉంటే అక్కడ ఏ రంగు పెడితే ఆ రంగు గోచరమైనట్టు తమో రజ గుణాలకు అతీతమైన చిత్తమున, నిర్మల మనస్సుతో ఉన్నటువంటి చిత్తమున ఏముంటుంది అంటే ఆనంద స్థితియే ఉంటుంది, ప్రకాశ స్థితియే ఉంటుంది, జ్ఞాన స్థితియే ఉంటుంది. ఎందుకంటే అభ్యాస వైరాగ్యముల ద్వారా ఈ జీవుడు గురుముఖముగా విని నిరంతరము అభ్యాసము చేసి ప్రాపంచిక సంయోగ వియోగాలను, వార్ధక్య వియోగాలను, గర్భాశయములో ఉన్నప్పుడు జీవుడు పడుతున్న కష్టాలను అన్నింటినీ కూడా స్ఫూర్తి తెచ్చుకొని స్మరణములోకి తెచ్చుకొని తన ద్వారా ఘోరమందము కూడా అధర్మ కార్యములు జరగకుండా నిరంతరము ఒక వస్త్రాన్ని పిండినట్టుగా తన చిత్తమును శుద్ధి చేసుకున్నాడే. ఆ శుద్ధి అయినటువంటి ఆ సాధకుని యొక్క చిత్తమున ఎంత ప్రశాంతత ఉంటుంది అంటే అక్కడ ఇప్పుడు ఇక మీరు ఏది పెడితే అదే అగుపడుతుంది. మీరు పరమాత్మని స్తుతి చేస్తారా? ఈ సామవేద గానముల ద్వారా మనం ఇప్పుడు అథర్వవేదాన్ని కూడా చదువుతూ ఉన్నాం. అసలు అదృష్టం ఏంటంటే మిరాకిల్, అథర్వవేదము తర్వాత యోగ దర్శనము, ఋగ్వేదం మూడు ఒకదానికి ఒకటి కనెక్ట్ అవుతూ ఉన్నవి. ఎలా కనెక్ట్ అవుతున్నాయంటే ఇప్పుడు మీరు అథర్వవేదంలో మంత్రం చదివితే అథర్వవేదకారుడు ఏమంటున్నాడు? గోమాత తన స్తన్యములో ధారగా పాలు ప్రవహించాలి అంటే అది తన కనురెప్పల్ని ఇలా కిందికి మీదికి వేగంగా కొట్టుతూ హింకారముతో తన దూడని దూరంగా ఉన్నా కూడా ఆహ్వానిస్తుందంట. అంటే తన స్తన్యముల పాల ఉత్పత్తి వేగమైనప్పుడు గోమాత తన దూడని శబ్దము చేసి కనురెప్పల్ని ఆడిస్తూ తన దూడని తన దగ్గరికి ఆహ్వానించుకుంటారంట. మీరు ఎప్పుడైనా గోపాలకుడు పాలు పిండేటప్పుడు చూడండి, రెండు దూడ యొక్క స్తన్యముల వైపు ఉంటవి, అంటే నాలుక వైపు ఉంటవి, రెండింటిని పిండుతాడు. ఆ సమయములో గోమాత తన బిడ్డని తన జిహ్వ ద్వారా స్పర్శిస్తూ ఉంటది.
ఆ స్పర్శించినప్పుడే, ఆ హింకారం చేసినప్పుడే తన బిడ్డకి తర్వాత మనకి దుగ్ధము ధారగా వేడిగా బయటకు వస్తుంది. అటులనే ఏ జీవాత్మ అయితే సామవేద గానముతో తన బుద్ధినందు, తన చిత్తమునందు, తన అహంకారమునందు వేదాన్నే, వేద జ్ఞానాన్నే, వేదము యొక్క గానమును, ధ్యానమును, ఆ పవిత్రతను ఎప్పుడైతే మనం ఇంద్రియాల యందు నింపేసుకుంటామో, మన ఏకాదశ ఇంద్రియాలందు పరమాత్మ తత్వమే నిండిపోతుందో, సత్యము, ధర్మము, అహింస, అస్థేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము, పరిశుభ్రత, ఆంతరిక శుభ్రత, బాహ్య శుభ్రత, ఈ సద్గుణాలన్నీ కూడా ఉచ్చకోటికి చేరినప్పుడు ఈ జీవాత్మ కూడా పరమాత్ముని దగ్గరికి వెళ్తుంది. ఆ పరమాత్ముడు ఎలా గోమాత తన దూడకి వేడిగా ఉన్నటువంటి దుగ్ధపానాన్ని చేయించి రోగ విముక్తి చేస్తుందో, పుష్టిగా తయారు చేస్తుంది, స్పర్శ ద్వారా లోకములో ధైర్యంగా ఉండు అని నేర్పిస్తుందో, అలాగే ఏ ఆత్మ అయితే పరమాత్మని యొక్క వేద జ్ఞానాన్ని పవిత్ర మనస్సుతో, పవిత్రమైన ఇంద్రియాలతో గానము చేస్తుందో, అక్కడ ఆ పరమాత్మని ఆనందమనే స్రోతస్సు ప్రవహిస్తది. ఆ స్థితిని రావడానికి మనమందరము కూడా దీర్ఘకాల ప్రయత్నం చేసినాం. ఆ స్థితి నిలబడాలి అంటే వయసులో ఉన్న మన తోబుట్టువులు, మన సమకాలీన మిత్రులు ప్రకృతిని చాలా అందముగా చూపిస్తున్నారు. ఈ ఆధ్యాత్మికమేమో రంగులు లేని ఆధ్యాత్మికం, శబ్దము లేనిది ఆధ్యాత్మికం, వాక్కు ద్వారా వర్ణించలేనిదే ఆధ్యాత్మికం. కానీ మిత్రులు, తోబుట్టువులు, మన బంధువులు అనుభవిస్తున్నటువంటిది అంతా కూడా ఇంద్రధనస్సులోని రంగుల వలె ఆకర్షణీయంగా ఉన్న సమయములో కూడా మనం, నేనిప్పుడు ఈ మానవ జన్మలో ధర్మాచరణ చెయ్యకపోతే, సత్యాచరణ చెయ్యకపోతే, చతురాశ్రమ ధర్మాన్ని గనక నేను ఆచరించకపోతే వార్ధక్య దుఃఖం నేను అనుభవించాలి. ప్రతిసారి ఆ ముసలితనములో భయంకరమైనటువంటి ఒక యాతన ఉంటుంది. దాన్ని స్ఫూర్తిలోకి తెచ్చుకొని మనం ధర్మాచరణ నుండి పతనము కాకుండా సంరక్షించుకున్నాం, సత్యాచరణ నుండి రక్షించుకున్నాం. ఇంట్లో అందరూ దూరదర్శన్లో టీవీ చూస్తున్నారు. ఆ సమయంలో మనకు ఎటువంటి వ్యవస్థ కార్యక్రమం లేదు భౌతికంగా. మనము కూడా అక్కడ కూర్చొని దూరదర్శన్లో వస్తున్న మనోరంజకమైన దృశ్యాలను చూడొచ్చు. కానీ వెంటనే నాకు ఈ అవకాశం దొరకదు, మళ్ళీ ఈ సమయం నాకు దొరకదు అని మనము కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భౌతిక సుఖాన్ని ఆస్వాదిస్తున్న సమయంలో నేను ఇప్పుడు వీళ్ళకి భోజనాదులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఒక్క 10 నిమిషాలు 20 నిమిషాలు నాకు సమయం దొరికింది. అటు నిద్రపోకుండా ఇటు భౌతికమైనటువంటి దృశ్యాల ద్వారా మన ఆహ్లాదకరమైన వాతావరణంలో కాకుండా ఆత్మస్థితికి వచ్చామే. ఇలా ప్రతినిత్యం మన దినచర్యలో శరీరం విశ్రాంతి కావాలంటది, ఇంద్రియాలేమో భౌతిక సుఖాలు కావాలి అంటవి. అయినప్పటికీ కూడా అటు శరీరానికి విశ్రాంతినివ్వకుండా ఎంత ఇవ్వాలో అంత ఇచ్చి ఇంద్రియ సుఖాలను నియంత్రించుకొని నిరంతరం అభ్యాసం చేస్తున్నామే. నా లక్ష్యం పరమాత్ముడు, నా లక్ష్యం ఆత్మ, నా లక్ష్యం నేను చిత్తమును శుద్ధముగా పెట్టుకోవడం, నేను ఋషుల మార్గంలో వెళ్ళాలనుకుంటున్నా. అసలు ఈ మానవ జీవితంలో నేను లోతుగా ఈ అణువణువుని, పరమాణువులను, ఈ సృష్టిని పరమాత్ముడు ఎలా రచిస్తాడు, అసలు నేను ఎందుకు ఈ దేహమున బంధింపబడి ఉన్నాను, ఈ కర్మల ద్వారా నేను ఎందుకు ఈ విధముగా నాడుల మధ్యలో బంధింపబడి ఉన్నానని ఆత్మ గ్రహీతగా ఉంటూ ఇంద్రియాలు గ్రహించే సాధనము, విషయాలే గ్రాహ్యము, ఈ మూడింటిని మనం ఎదురుగా పెట్టుకుంటున్నాం. ఆత్మ ఇంద్రియాల ద్వారా ఏదైతే గ్రహిస్తుందో, ఇంద్రియాలు ఏదైతే గ్రాహ్య పదార్థాన్ని తీసుకుంటున్నాయో, ఈ మూడు మనకు ఎదురుగా ఉన్నవి, ఒకటిగా లేవు. మిగతా వాళ్ళకి ఇంద్రియాలు, ఇంద్రియాల ద్వారా సేవించే విషయాలు, సేవిస్తున్న చైతన్యతత్వం ఒకలాగా ఉంది. కానీ మనం చాలా సూక్ష్మంగా పరిశీలిస్తున్నాం. నేను ఈ సమయములో నా లక్ష్యానికి దగ్గరగా ఉన్నానా, లక్ష్యానికి విభిన్నంగా ప్రవర్తిస్తున్నానా అని గ్రహీత, సాధనాలు, గ్రాహ్య పదార్థాలను ఈ మూడింటిని మనం దృష్టిలో పెట్టుకొని చిత్తమున గనక పవిత్రత నిండిపోతే ఇక పరమాత్మ ఆనందము తప్ప అక్కడ అన్యము ఏమీ ఉండదు అంటున్నాడు. మీరు ముందు చిత్త మాలిన్యాన్ని తొలగించుకోండి, చిత్తమును త్రిగుణాతీతము చేసుకోండి. ఒకవేళ త్రిగుణాతీతము కష్టమైనా కనీసం సత్వం వరకన్నా మీ యాత్ర కొనసాగించండి. ఎప్పుడైతే రజస్సు తమస్సు ఇక చిత్తము నుండి తొలగిపోతాయో, వాటి ప్రభావము చిత్తం పైన ఉండదో, మన అభ్యాసం తీవ్ర స్థితికి వెళ్ళిందో, అప్పుడు మన ఆత్మలో కేవలం జ్ఞానస్థితి, ప్రకాశ స్థితి, పవిత్ర స్థితి, నిర్మల స్థితి, ఏకరస స్థితి, వైరాగ్య స్థితి ఉంటుంది. అప్పుడు ఈ సర్వం మీకు అవగతమవుతుంది. దానికి అభ్యాసము, వైరాగ్యము, ప్రతినిత్యము మనము చిత్తము నిర్మలం అవ్వడానికి, ఆధ్యాత్మిక మార్గములో విజయం సాధించడానికి గోమాత ఎలా ఆహారాన్ని తన దౌడల కింద పెట్టుకుని పక్కకు జరిగి ఎలా నమిలి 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 లోపలికి పంపిస్తుందో, అలాగే మనము కూడా ఈ ఆధ్యాత్మిక మార్గములో వెళ్తే లాభాలేంటి, భౌతిక మార్గానికి ఆకర్షింపబడితే ఏమి నష్టపోతామో, వీటిని నిరంతరము భయపడకుండా శ్రద్ధతో పవిత్ర భావనతో నిత్యము వేద స్వాధ్యాయము చేసి ఆ మార్గములో విజయం సాధించిన వారు ఎటువంటి ఆటంకాలను ఎదుర్కొన్నారు, ఎలా తొలగించుకున్నారు, అలాంటి మహాపురుషుల యొక్క చరిత్రను చదువుతూ, లేదా సత్వగుణము ప్రధానమైనప్పుడు ఏదో మనకు స్వప్నం పడిందో ఆ స్వప్నాన్నైనా మనం నెమర వేసుకుంటూ మన ఆధ్యాత్మిక జగత్తున మనము విజయము సాధించగలిగితే చిత్తమున రజోతమో గుణాలు తొలగిపోతాయి, అప్పుడు ప్రకాశ స్థితి ఉంటుంది అని మనకు ఋషి చెప్పే ప్రయత్నం చేశాడు. ఓం శాంతి శాంతి శాంతి.